అగ్ని ప్రమాదస్తులకు Indian Red Cross Society Karlapalem కొంత ఆదరణ కలిగించిందని వారికి వంట సామాగ్రి అందించారు. సోమవారం మండలంలో నల్లమోతువారిపాలెంలో జరిగిన అగ్ని ప్రమాదస్తులకు సాయ నరసింహారావు కుటుంబానికి కర్లపాలెం రెడ్ క్రాస్ సొసైటీ వారు చేయూతనిచ్చారు. రెడ్ క్రాస్ తరపు నుంచి వంట సామాగ్రి కిట్టును బొంత శామ్యూల్ త్యాగరాజు సహకారంతో దుస్తులను, నిత్యావసర సరుకులు, కందిపప్పు, చింతపండు, సబ్బులు, కొబ్బరి నూనె, కూరగాయలు పంపిణీ చేసినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా Karlapalem Indian Red Cross Society chairman Inukala Poleswararao మాట్లాడుతూ అగ్ని ప్రమాదాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ప్రభుత్వంతో పాటు ఆపదలో ఉన్నవారిని స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి సహాయం చేయాలని ఆయన కోరారు.
మాషారి.
పట్టేద్దాం. రాజేష్, బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం నల్లమూతవారిపాలెంలో నిన్న జరిగిన అగ్ని ప్రమాదచేతు సర్వం కోల్పోయిన సాయ నరసింహారావు గారి ఇంటికి, కుటుంబానికి ఇండియన్ రెడ్ క్రాస్ తరపు నుంచి మరి వంట సామాగ్రి మరియు ఆ టార్పులిన్ పట్ట అందించడం అయింది. అలాగే మా స్నేహితుడు బొంతా శామ్యుల్ త్యాగరాజ్ వారి సౌజన్యంతో వారికి దుస్తులు, నిత్యావసర సరుకులు, కూరగాయలు, మరి రైసు ఇవన్నీ కూడా బొంతా త్యాగరాజ్ సౌజన్యంతో అందించడమైంది. మరి ఈ సందర్భంగా ప్రభుత్వంతో పాటుగా స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకొచ్చి ఆపదలో ఉన్న వారికి సహాయం చేయాలి. మరి అదేవిధంగా బాపట్ల జిల్లా Indian Red Cross Society chairman Narayana Bhattu గారి సహకారంతో కర్లపాలెం ఇండియన్ రెడ్ క్రాస్ తరపు నుంచి నేను, పరమానంద కుమార్ గారు, మా రాజేష్ మాస్టారు, మేమందరం కూడా కలిసి ఈ రెడ్ క్రాస్ యూనిట్లో పనిచేస్తూ ఎక్కడైతే మరి అగ్ని ప్రమాదాలు జరిగినాయో వారికి మా వంతుగా మేము Karlapalem Indian Red Cross sub branch ద్వారా వారి ఆపదలో ఉన్న వారికి చేయూతనిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మరి ఈ కుటుంబాన్ని పరామర్శించి మరి వారికి సహాయంగా మా వంతు మేము రెడ్ క్రాస్ తరపు నుంచి మరి మిత్రుడు శామ్యుల్ బొంతా శామ్యుల్ త్యాగరాజు వారి సహకారంతో మిగిలినవన్నీ కూడా అందించడం జరిగింది. మరి అగ్ని ప్రమాదాలు జరగకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని కోరుకుంటున్నాం. ఓకే.